తాండూరు పట్టణ మాజీ కౌన్సిలర్ ఎం శ్రీనివాస్ జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. ఇందిరానగర్లో మిత్రులు, స్నేహితులతో కలిసి కేక్ కట్ చేశారు. అనంతరం అభిమానులు శాల్వా కప్పి బర్త్డే శుభాకాంక్షలు తెలిపారు. ఆ తర్వాత ప్రభుత్వ జిల్లా ఆసుపత్రిలో డాక్టర్ సంపత్ గారి చేతుల మీదుగా రోగులకు అల్పాహారాన్ని పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్ భీమ్సింగ్, వెంకటేష్, మహేష్, అఖిల్, అనిల్, రమేష్, నరసింహ, మహేందర్, లచ్చు, వీరేశం, నజీర్ తదితరులు పాల్గొన్నారు.
వీరాది వీరుడు అతడు, విజయానికి బావుటాతడు, ఆవేశపు విల్లంబతడు, ఆలోచన శిఖరంబతడు, తల వంచని యోధుడు అతడు, అభయానికి బాసటాతడు, జనహితమే అభిమతమై సాగుతున్న గౌతముడు. జననం తొలి కిరణం, వేకువకే ఆభరణం, తన గమనం కైవేచే ప్రతి ఉదయం.
ఈరోజు శ్రీనివాస్ గారు 42వ వసంతాలు పూర్తి చేసుకుని 43వ వసంతాలు అడుగుపెట్టిన సందర్భంగా వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు. అలాగే మన ఈ ప్రభుత్వ ఆసుపత్రిలో టిఫిన్ కార్యక్రమానికి ఆయన పుట్టిన సందర్భంగా పెట్టిన వాళ్ళ బృందానికి అందరికీ కూడా శుభాకాంక్షలు. అలాగే ఈ గత దాదాపు 4-5 సంవత్సరాల నుంచి మా నజీర్ గారు కూడా ఇక్కడ ఇటువంటి కార్యక్రమం చేస్తున్నారు. అంటే పుట్టినరోజులు ఎవరు లేకున్నా కూడా ఆయన సొంత ఖర్చులతో కూడా ఆయన చేస్తున్నాడు. కొన్ని సందర్భం మాకు కూడా అవకాశం దొరికింది. ఇప్పుడు శ్రీనివాస్ వాళ్ళ బృందానికి అవకాశం దొరికింది. ఇటువంటి పుట్టినరోజులు కాకుండా కేకులు కట్ చేసుకొని అవన్నీ హంగామాలు చేయకుండా ఇలా ఆకలిగా ఉన్న వారికి భోజన సదుపాయం కల్పిస్తే చాలా బాగుంటుంది నేను కోరుకుంటున్నాను. అలాగే శ్రీనివాస్ గారు కూడా ఇంతకుముందు కౌన్సిలర్గా, తర్వాత ఇంకా మున్ముందు మరిన్ని పదవులు, తర్వాత మరింత అభివృద్ధి, ఆయురారోగ్యంతో ఉండాలని, ఆయన భవిష్యత్తు ఉండాలని కోరుకుంటున్నాను. Thank you.
మాజీ మున్సిపల్ కౌన్సిలర్ సీనన్న గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు గవర్నమెంట్ హాస్పిటల్లో టిఫిన్ ప్రోగ్రామ్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మూడో వార్డు కౌన్సిలర్ భీమ్ సింగ్ అన్నగారికి మరి ఇందిరానగర్ వాసులు అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, రాజకీయంగా కూడా ఇంకా ఉన్నతమైన స్థాయిలో ఉండాలని మనసారా కోరుకుంటూ అన్నకు మరోసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
మాజీ మున్సిపల్ కౌన్సిలర్ సీనన్న గారి జన్మదిన శుభాకాంక్షలు.
అన్న పుట్టిన జన్మదిన.
వీరాది వీరుడు అతడు, విజయానికి బావుటాతడు, ఆవేశపు విల్లంబతడు, ఆలోచన శిఖరంబతడు, తల వంచని యోధుడు అతడు, అభయానికి బాసటాతడు, జనహితమే అభిమతమై సాగుతున్న గౌతముడు. జననం తొలి కిరణం, వేకువకే ఆభరణం, తన గమనం కైవేచే ప్రతి ఉదయం.
हाँ, तो बच्चा तो हैदराबाद में से कॉल मैच कर रहा हूँ।